ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కాగానే 24 గంటల్లోనే వికలాంగుల పెన్షన్ 6,000, తీవ్ర వైకల్య వ్యక్తులకు 15,000 ఇవ్వటం జరిగింది. అదే స్ఫూర్తితోని తెలంగాణలో ఉన్న వికలాంగుల సంఘాలన్నీ కూడా గత 3-4 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. వికలాంగుల సంఘాలే కాదు, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఇస్తుందో తెలంగాణలో కూడా వికలాంగులకు మేము మద్దతు ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం సీనియర్ నాయకుడు శ్రీ సాయిబాబా గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ,
తెలంగాణలో సుమారు 2 లక్షల పైన పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే పరిష్కరించాలని పెన్షన్ల ద్వారా మద్దతు తెలియజేస్తున్నాం. గత 7 నెలలుగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు దివ్యాంగుల పెన్షన్లు పెంచుతామని, అదేవిధంగా మామూలు పెన్షన్ల వాటిని కూడా పెంచుతామని చెప్పి ఈరోజు ఏరుదారి తిప్పదగిలేసినట్టు ఈరోజు అధికారంలోకి వచ్చినా కూడా వచ్చిన తర్వాత ఆ విషయాన్ని మర్చిపోయినట్టు ప్రవర్తించడం చాలా విచారకరం. ఈ విషయంపై వెంటనే ప్రభుత్వం స్పందించి దివ్యాంగుల పెన్షన్లను వెంటనే పెంచి మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదే కాకుండా 2 లక్షల పైగా రాష్ట్రంలో పెండింగ్ ఉన్న అపరిష్కృతంగా ఉన్న వికలాంగులు, మామూలు జనాల ప్రజల యొక్క పెన్షన్లన్నింటినీ కూడా పరిష్కరించాలి. కొత్త పెన్షన్లను కూడా మంజూరు చేస్తూ వాటిని కూడా అనుమతించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. అందులో పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన 24 గంటలు తిరగక ముందే దివ్యాంగులకు 3,000 నుంచి 6,000 వరకు పెన్షన్ పెంపులు చేయడం, అదే కాకుండా తీవ్ర వైకల్యంతో ఉన్న వారికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని ప్రకటించడం అనేది నిజంగా వికలాంగుల జీవితాల్లో గొప్ప వరం. దీన్ని వెంటనే తెలంగాణ ప్రభుత్వం కూడా నిసిగ్గుగా బేషరతుగా దీన్ని వెంటనే ఆచరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ విషయంపై ప్రభుత్వం కనుక స్పందించకపోతే, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే మేము త్వరలోనే అఖిలపక్ష కార్యాచరణ సమితిని ఏర్పాటు చేసుకుంటాం. వికలాంగుల హక్కులను పరిరక్షించడానికి రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలను, ఆ వివిధ రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా పిలిచి ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక కార్యాచరణ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం వెంటనే స్పందించి, అంతవరకు రానికుండా ప్రభుత్వం వెంటనే స్పందించి వికలాంగుల పెన్షన్లను పెంచి మంజూరు చేయాలని, అపరిష్కృతంగా ఉన్న వికలాంగుల సమస్యలను కూడా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, రాష్ట్రంలో 2 లక్షల మంది పైగా పెన్షన్లను వెంటనే ఆమోదించాలని చెప్పి కోరుతూ, కొత్తగా పెన్షన్లు మరింతగా కోరుతున్న పెన్షన్లు అన్నింటినీ కూడా వారికి కూడా ఆమోదం తెలపాలని మేము రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో అఖిలపక్ష తరఫున కార్యాచరణ సమితిని రూపొందించుకొని ఆ కార్యాచరణ బట్టి మేము ప్రభుత్వం మీద ఉద్యమించాల్సి వస్తుందని హెచ్చరిస్తూ త్వరగా స్పందించి వికలాంగుల జీవితాలు వెలుగులు నింపడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. అధికారంలోకి రాకముందు ఎలక్షన్ల ప్రణాళికలో మేము దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతాం, వారి పెన్షన్లు పెంచుతామని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంకి వచ్చి 7 నెలలు గడుస్తున్న కనీసం మాట్లాడకపోవడం చాలా విచారకరమైన విషయం. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న తీవ్రమైన అప్పుల భారంతో ఉన్నా కూడా వెంటనే అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి అధిష్ఠించిన వెంటనే దివ్యాంగుల పట్ల మానవతా దృక్పథంతో వారికి 3,000 నుంచి 6,000 రూపాయల వరకు పెన్షన్ పెంచడం, అదేవిధంగా తీవ్ర వైకల్యంతో బాధపడుతున్న వారికి 15,000 రూపాయల వరకు సాయం చేస్తానని ప్రకటించడం, దానికి సంబంధించిన జీవోలు కూడా విడుదల చేయడం జరిగింది వితిన్ 24 గంటల్లో. కానీ ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అధికారంలోకి వచ్చి కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం 7 ఏళ్ళు అవుతున్నా కూడా ఇంతవరకు వికలాంగుల సంక్షేమం పట్ల, వికలాంగుల పెన్షన్ల పట్ల ఏ విధమైన చర్యలు తీసుకోవడం చాలా విచారకరం. ఇది చాలా వికలాంగుల పట్ల చేస్తున్న పెద్ద ద్రోహం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ వెంటనే ప్రభుత్వం స్పందించి వైకల్యం ఉన్న వ్యక్తుల జీవితాల్లో వెలుగులు నింపడానికి పెన్షన్లు మంజూరు చేయించాలని చెప్పి మేము తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉన్నది. మరి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి మన పొరుగు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మరి చంద్రబాబు గారు వెంటనే వారి యొక్క 3,000 ఉన్నది 6,000 ఇవ్వడం, అలాగే మరి అస్వస్థతలో ఉన్న వారికి 15,000 ఇవ్వడం, జీవో ఇవ్వడం చాలా గొప్ప విషయం. మనం ఇవాళ ఏమి చేసినప్పటికీ దివ్యాంగులకు మనం ఏం చేసినప్పటికీ వారికి సరిపోదు. అయినప్పటికీ వాళ్ళని మానవతా దృక్పథంతో చూడాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉన్నది, మనందరికీ ఉంది. కనుక ప్రజలు మరి అదే రకంగా నాయకులు, నేటి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలోచించి వారికి సరైన నిర్ణయం తీసుకొని ఆంధ్రాలో ఇచ్చినట్టుగా చంద్రబాబు గారు ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా మరి దివ్యాంగులకు సహాయపడవలసిందిగా మేమందరం కూడా కోరుతున్నాం. నేను ఒక కళాకారుణ్ణి. ఇవాళ మన దేహాన్ని మన అవయవాలతో పోలిస్తే రెండు కళ్ళు కళాకారుడు కనుక నేను స్పందించి మరి గొంతెత్తి అడుగుతున్నాను. ఇవాళ దీనికి ప్రతి నాయకుడు, అన్ని పార్టీల వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక మరి దాన్ని గమనించి నేటి ప్రభుత్వం తప్పకుండా దివ్యాంగులకు సహకారాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు ఎస్కే రాజు. నేను తెలుగుదేశం పార్టీ సంస్కృతి విభాగం రాష్ట్ర నాయకుడిని. ఈరోజు తెలంగాణలో పెన్షన్ల కోసం ఉధృతంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. మేము అడుగుతున్నాం, ఇక్కడ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంకి వచ్చి 7 నెలలు అవుతున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పక్క రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రోజులో పెన్షన్లు పంపిణీ చేశారు. 90%, 94% పంపిణీ చేశారు. ఏ నెలలు అవుతుంది ముఖ్యమంత్రి గారు? ఈరోజు మీరు ఇచ్చిన హామీలో ఎందుకు అమలు చేస్తున్నారు పెన్షన్లను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దివ్యాంగులకు కానీ, వితంతులకు కానీ, అదే రీతిగా వృద్ధాప్య పెన్షన్ కానీ ఎందుకు ఇవ్వట్లేదో ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇదే రీతిగా జాప్యం చేస్తూ వికలాంగుల్ని ఇలాగే చిన్న చూపు చూస్తే రాబోయే రోజుల్లో ఇంతకుముందు చెప్పినట్టుగా ఖచ్చితంగా అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి సాయిబాబా గారి సారథ్యంలో కానీ వివిధ సంఘాలని కానీ ఏర్పాటు చేసి వివిధ రాజకీయ పార్టీని ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతారు దివ్యాంగులని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి నేర్చుకోవాలన్నా కనీసం ఇక్కడ ఆ విధంగా అమలు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.